Welcome to my YouTube channel. కొత్త ప్రభుత్వానికి భారీ ఊరట, 2.11 లక్షల కోట్ల రూపాయలను విడుదల చేయనున్న ఆర్బిఐ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, కొత్త ప్రభుత్వానికి 2.11 లక్షల కోట్ల రూపాయలను డివిడెండ్ రూపంలో చెల్లించేందుకు ఆమోదం తెలిపిన ఆర్బిఐ బోర్డు. ఎన్నికల అనంతరం ఏర్పడే కొత్త ప్రభుత్వానికి సాంత్వన చేకూరే ఆర్థిక నిర్ణయాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బిఐ ప్రకటించింది. గతంలో ఎన్నడూ లేనంతగా 2023-24 ఆర్థిక సంవత్సరానికి 2.11 లక్షల కోట్ల రూపాయల డివిడెండ్ను ప్రభుత్వానికి చెల్లిస్తామని ప్రకటించింది. గత ఫిబ్రవరిలో రూపొందించిన 2024-25 తాత్కాలిక బడ్జెట్లో ప్రభుత్వం అంచనా వేసిన 1.02 లక్షల కోట్ల రూపాయలకు రెట్టింపు మొత్తాన్ని డివిడెండ్గా చెల్లించాలని బుధవారం జరిగిన ఆర్బీఐ బోర్డు సమావేశం నిర్ణయించింది. 2022-23కు సంబంధించి ఆర్బీఐ మిగులు నిధుల్లో 87,416 రూపాయల కోట్లను డివిడెండ్ రూపంలో ప్రభుత్వానికి చెల్లించిన సంగతి తెలిసిందే. 2018-19 ఆర్థిక సంవత్సరానికి 1.76 లక్షల కోట్ల రూపాయల డివిడెండ్ను చెల్లించిన ఆర్బీఐ అంతకు మించి 2,10,874 కోట్ల రూపాయలను చెల్లించేందుకు సిద్ధమైంది. ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ నేతృత్వంలో జరిగిన ఆర్బీఐ డైరెక్టర్ల కేంద్ర బోర్డు 608వ సమావేశంలో దీనికి ఆమోదం లభించింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ద్రవ్య లోటును 17.34 లక్షల కోట్లకు పరిమితం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకోగా, ఆర్బీఐ భారీ డివిడెండ్ ప్రకటన కొత్తగా ఏర్పాటు కాబోయేటువంటి ప్రభుత్వానికైతే ఉపశమనం కలిగించనుంది. ఈ విధంగా అయితే కొత్తగా ఏర్పాటు కాబోయేటువంటి ప్రభుత్వానికి 2.11 లక్షల కోట్ల రూపాయలను డివిడెండ్ రూపంలో చెల్లించేందుకు ఆర్బీఐ అయితే ఆమోదం తెలిపింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you. Thank you for watching my videos.